Eroje adivaram, అందులోనూ maga pournami. ఈ maga pournami adivaram రోజున 2 nimmakayalatho ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఎంతటి దిష్టి దోషం ఉన్నా, ఎంతటి నరఘోష ఉన్నా ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అయితే మనం ఏం చేయాలి అంటే ముందుగా ఈ maga pournami రోజు ఇది ఏ సమయంలో చేయాలి అనే డౌట్ మీకు ఉండవచ్చు. అయితే ఇది సాయంకాలం 6 దాటిన తర్వాత చేయవచ్చు. ఇలా చేసినప్పుడు మీకు దుష్టశక్తి ప్రభావం అనేది చాలా వరకు పోతుంది. ఈ maga pournami Ravi పుష్య యోగంతో వచ్చింది. అందులోనూ adivaram, అందులోనూ pournami, చాలా మంచి రోజు. ఎవరైతే మీ యొక్క నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవాలి అనుకుంటున్నారో మీకు అనేక రకాల సమస్యలు ఉంటాయి. మీరు ఏ పని చేసినా అందులో విజయం కలగదు. మీకు టైర్డ్గా, మీరు ఎప్పుడు చూసినా లేజీగా ఇలా ఉంటుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా చేయవచ్చు. ఈ maga pournami రోజు సాయంకాలం రోజున ఒక 2 నిమ్మకాయలను తీసుకోండి. మీరు తూర్పు దిక్కున ముఖం పెట్టి నిలబడి 2 నిమ్మకాయలను 2 చేతుల్లో పట్టుకోండి. ఇక కుడి చేయిలోని నిమ్మకాయను ఎడమ వైపు నుండి 3 సార్లు తిప్పండి. ఎడమ చేయిలో ఉన్న నిమ్మకాయను కుడి వైపు నుండి 3 సార్లు తిప్పండి. అలా తిప్పిన నిమ్మకాయను 4 భాగాలుగా విభజించండి. అలా విభజించిన దానిని మీరు డస్ట్బిన్లో వేసేయండి. అంటే 2 నిమ్మకాయలు ఉన్నాయి కదా, ఆ రెండింటిని కూడా మీరు ఒకదాన్ని 4 భాగాలుగా చేసి ఇంకొక దాన్ని 4 భాగాలుగా చేసి దానిని ఒక కవర్లో వేసి మీరు ఎక్కడైనా బయట పడేయండి. మీరు డస్ట్బిన్లో పడేసే దానికంటే కూడా మీకు దూరంగా ఎక్కడైనా ఎవరు తొక్కని చోటు పడేయండి. అలా పడేస్తే మీ యొక్క నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా త్వరగా పోతుంది. మీరు టైర్డ్గా ఉన్న, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న అవన్నీ పోతాయి. ఇక అంతేకాకుండా మీరు ఇంకో 2 నిమ్మకాయలను తీసుకోండి. మీరు మీ ఇంటి ప్రధాన ద్వారం ఉంటుంది కదా, ప్రధాన ద్వారానికి దిష్టిని తీయండి. తీసిన తర్వాత ఆ నిమ్మకాయను 2 ముక్కలుగా కట్ చేసి దానికి కొంచెం పసుపుని కొంచెం కుంకుమను అద్దండి. అలా అద్ది అటు ఇటు గుమ్మానికి పెట్టండి. అలా 2 నిమ్మకాయలు పెట్టండి. తరువాత దాన్ని కొంచెం సేపు ఉంచిన దానిని ఎక్కడైనా తీసుకెళ్ళి పడేయండి. తరువాత ఇంకో పరిహారం ఏంటంటే ఒక 5 నిమ్మకాయలను తీసుకొని ఎరుపు రంగు వస్త్రంలో కట్టండి. దాంట్లో కొంచెం పసుపు కుంకుమను కూడా వేసి ఒక మూటలాగా కట్టండి. అలా కట్టిన దానిని మీకు ఇష్టదైవం ఏదైతే ఉంటుందో ఆ ఇష్టదైవం యొక్క పాదాల వద్ద ఆ మూటని అలానే పెట్టండి. ఈ పరిహారం ఎప్పుడు చేసుకోవాలి అనుకుంటున్నారా? ఈ పరిహారం కూడా మీరు సాయంకాలం చేసుకోవచ్చు. ఇక మీరు ఇష్టదైవం దగ్గర పాదాల వద్ద పెట్టిన తర్వాత దాన్ని మరుసటి రోజు తీసుకొని వెళ్ళి పారే నదిలో వేసేయండి.
అలా వేస్తే గనక మీ కష్టాలు అనేవి క్రమంగా తగ్గుతాయి. మీ కష్టాలు తగ్గడమే కాదు, ఎవరైతే మీ మాట వినడం లేదు అనుకుంటున్నారో వారు కూడా మీ మాటను తప్పనిసరి వింటారు. ఖచ్చితంగా ఫలితాన్ని అయితే మీరు పొందుతారు. మీ మాట వింటలేరు, అసలు వినట్లేదు, పిల్లలు వినట్లేదు, పెద్దవాళ్ళు వినట్లేదు, మాట మాట పెరిగి విభేదాలు గొడవలు మొదలవుతున్నాయి అనుకునేవారు కూడా ఈ పరిహారాన్ని చక్కగా చేసుకోవచ్చు. అంతేకాకుండా మీకు అప్పుల సమస్యలు ఎక్కువ ఉంటే కనుక, మీ appulu తీరట్లేదు, ఆర్థికంగా ఎక్కువగా ఇబ్బందిగా ఉంది అనుకునే వారు కూడా మీరు ఈ ఒక్క నిమ్మకాయతో ఇంకో పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. ఆ పరిహారం ఏంటో కూడా తెలుసుకుందాం. అయితే మీ అప్పుల సమస్యలు తీరాలి అంటే, మీకు ఆర్థికంగా బాగుండాలి అంటే మీరు ఒక నిమ్మకాయను తీసుకోండి. అది మంగళవారం రోజు చేయండి. ఇప్పుడు చెప్పిన పరిహారం అంటే మూట ఒక 5 నిమ్మకాయలు ఎరుపు రంగు వస్త్రంలో కట్టమని చెప్పాను కదా, అది కేవలం శుక్రవారం రోజు చేయండి. చాలా మంచి ఫలితాలు కనిపిస్తాయి. తర్వాత మీకు దిష్టి తీసుకోమని చెప్పాను కదండి, అది కేవలం adivaram రోజు చేయండి. అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. ఈరోజు maga pournami adivaram కాబట్టి మహా అద్భుతమైన ఫలితాలను చూస్తారు. మీరు కోరుకున్న దానికంటే ఎక్కువగానే ఫలితం అయితే మీకు కనిపిస్తుంది. కాబట్టి మీకు దిష్టి దోషం ఉంటే కనుక ఇంటి గుమ్మానికి దిష్టి తీసేటప్పుడు అంటే ఈరోజు, తర్వాత మీకు దిష్టి తీయాలి అనుకుంటే కూడా ఈరోజు చాలా మంచిది. కాబట్టి సాయంకాలాన దిష్టి 6 దాటిన తర్వాత అవి రెండు పరిహారాలు చేయండి. తర్వాత శుక్రవారం రోజు ఎరుపు రంగులో 5 నిమ్మకాయలను కట్టి మూట కట్టి పారే నదిలో వేయండి. అంటే అమ్మవారి పాదాల వద్ద నైట్ అంతా ఉంచి తర్వాత మరుసటి రోజు పారే నదిలో వేయండి. తర్వాత ఇంకొక నిమ్మకాయను తీసుకోండి. ఇది మీ అప్పుల సమస్యలు తీరడానికి. ఇది మంగళవారం చేస్తే చాలా మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఒక నిమ్మకాయను తీసుకొని ఫస్ట్ మీరు ఇంట్లో ఒక దేవుడి వద్ద పెట్టి నమస్కరించుకొని తర్వాత దానిని ఒక ఆంజనేయ స్వామి గుడికి తీసుకొని వెళ్ళండి. ఆంజనేయ స్వామి గుడి దగ్గర పాదాల వద్ద పెట్టి మళ్ళీ మీరు ఆ నిమ్మకాయని తీసుకొని రండి. అలా వచ్చిన దానిని మీ సమీపంలో ఏదైనా ఒక చెట్టు దగ్గర కావచ్చు, ఎక్కడైనా ఒక మంచి అంటే ఒక ప్లేస్ని చూసుకొని అక్కడ ఆ నిమ్మకాయను పెట్టి ఆ నిమ్మకాయకి 4 వైపులా కూడా లవంగాలను పెట్టండి. అలా పెట్టి వదిలేయండి. ఇక అలా మీరు చేస్తున్నట్టు అయితే గనక తప్పనిసరి మీ పరిహారానికి తగిన ప్రతిఫలమైతే లభిస్తుంది. మీరు ఏ కోరికతోనైతే ఈ పని చేశారో ఆ కోరిక తప్పనిసరి తీరుతుంది. ఇలా పరిహారాలు ఎవరైతే మీరు పాటిస్తారో నిమ్మకాయతో అనేక రకమైన పరిహారాలు పాటించడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. నిమ్మకాయకు నెగిటివ్ శక్తిని ఎంత దుష్ట శక్తినైనా సరే తరిమి కొట్టగల శక్తి కలిగి ఉంది. ఇక లవంగాలు అయితే మన ఇంటికి ఐశ్వర్యం రావాలి అంటే, మన ఇంట్లో డబ్బు వర్షం కురవాలి అంటే, మన ఆర్థిక సమస్యలన్నీ దూరమైపోయి మనం ఆర్థికంగా చాలా బాగా ఎదగాలి అంటే లవంగాలు ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి ఖచ్చితంగా నిమ్మకాయ లవంగాలతో ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఇక ఈరోజు adivaram maga pournami రోజున మీరు నేను చెప్పినట్టు nimmakayalatho ఇంటికి దిష్టిని తీసి మీకు కూడా దిష్టిని తీసుకోండి. ఇక ఈ పరిహారం ఎరుపు రంగు వస్త్రం యొక్క పరిహారం కూడా మీరు ఈ pournami రోజు చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే ఈరోజు రవి పుష్యయోగం తిథి బాగుంది కాబట్టి ఈరోజు ఏ పరిహారం చేసినా అద్భుతమైన ఫలితాలు అయితే కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఎవరైనా కొత్తగా ఛానల్ని చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాప్ అని నొక్కండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది.